Friends, welcome to YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అమ్మఒడి పథకం ద్వారా, అంటే తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి మహిళలు కూడా పిల్లలు ఎవరైతే బడికి పంపిస్తున్నారో ఆ తల్లుల ఖాతాలో ఎంతమంది పిల్లలు వెళ్తున్నా కూడా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎవరైతే పిల్లలు చదువుతున్నారో వాళ్ళ ఖాతాలో ఒక పిల్లవాడికి ఉంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 రూపాయలు, అలా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా వారికి 15,000 రూపాయలు చొప్పున ఇవ్వడానికి ప్రభుత్వం ఈ పథకం తీసుకురావడం జరిగింది. ఇక గతంలో అమ్మ ఒడి పథకం ఉండేది. ఇప్పుడైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకం కింద మార్చి గతంలో ఒక పిల్లవాడికి ఇచ్చే ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఈ పథకం అయితే మొదలు పెడుతూ ఉన్నారు. ఇక ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి బడ్జెట్లో నిధులు కేటాయించినటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇద్దరు కూడా ఈ యొక్క పథకానికి నిధులు అయితే కేటాయించడం జరిగింది. బడ్జెట్ సమావేశాల్లో ఇంకా డిసెంబర్ 4వ తారీఖు సీఎం చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతను కేబినెట్ మీటింగ్లో అయితే ఉంది. కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి సంబంధించి ఆమోదం తెలిపి మహిళల ఖాతాలో ప్రతి తల్లి కూడా 15,000 రూపాయలు జమ చేయబోతున్నట్టు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఏ మహిళలకైతే అంటే ఈ యొక్క పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ మహిళలకు డబ్బులు పడుతున్నాయి, ఎప్పటి నుంచి వేస్తున్నారు ఈ డబ్బులు అనేది ఈ యొక్క పథకానికి సంబంధించి వెరిఫికేషన్ కూడా మొదలు కాబోతుంది. అలాగే ఈకేవైసీ, ఎంపీసీ లింక్ అనేది చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే డబ్బులు వస్తాయి, వివరాలు కూడా ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాలకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో గతంలో ఉన్నటువంటి అమ్మఒడి పథకం స్థానం కింద తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇక గత ప్రభుత్వంలో అమ్మఒడి కింద కేవలం ఒక పిల్లవాడికి మాత్రమే 15,000 రూపాయలు అందించే వాళ్ళు. ఇక మన కొత్త ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమందికి కూడా ఈ యొక్క డబ్బులు విడుదల ఆమోదం అయితే తెలిపారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి నిధులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమయ్యింది. ఇప్పటికే జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక ఆయన ఏదైతే ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలు ఉన్నాయో ఆ సూపర్ 6 పథకాల ద్వారా మనకు బడ్జెట్ నిధులను కేటాయించడం జరిగింది. గతంలో భాగంగానే అమ్మఒడి పథకం సంబంధించి మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఏపీ ప్రభుత్వం యొక్క డిసెంబర్ నెలలో 4వ తారీఖు కేబినెట్ మీటింగ్లో అయితే ఉంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉదయం 11 గంటల నుంచి రాష్ట్ర సచివాలయంలో ఈ యొక్క కేబినెట్ మీటింగ్లో అయితే ఉంటుంది. ఈ కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క తల్లికి వందనం పథకం అంటే అమ్మఒడి పథకానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఇక ఎప్పటి నుంచి డబ్బులు ఇస్తారు అనే విషయాలు అయితే ఆయన చెప్పబోతున్నారు. ఇక ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి, ఎందుకంటే గతంలో మనకు ఒక పిల్లవాడికి ఇచ్చారు కాబట్టి అప్పట్లో అయిపోయేది. ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఇస్తారు కాబట్టి మళ్ళీ ఈ యొక్క తల్లికి వందనం అమ్మఒడి పథకాన్ని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది.
ఇక ఈ యొక్క మోడీ పథకాన్ని అప్లై చేసుకోవాలంటే ప్రభుత్వం అయితే ఇప్పటికే స్కూల్ నుంచి డేటా అనేది సేకరించింది. అంటే స్కూల్ నుంచి డేటా అనేది సేకరించి మీకు ఏ స్కూల్లో ఎంతమంది ఉన్నారో, ఇక 1వ తరగతి నుంచి 12వ తరగతి అంటే ఇంటర్మీడియట్ వరకు కూడా ఎంతమంది పిల్లలు చదువుతున్నారు, ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉన్నారు అని విషయాలు ఇక్కడ ధృవీకరిస్తూ ఉన్నారన్నమాట. దీన్ని క్యాస్ట్ వైజ్గా కూడా ప్రవేశపెట్టడం జరిగింది కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ అపార్ట్ కార్డుల ద్వారా అయితే మనకు కంప్లీట్గా అయిపోతూ ఉన్నాయి. అపార్ట్ కార్డులు అనేవి జారీ చేస్తూ ఉన్నారు. ఇక ఇది ముగిసిన తర్వాత మీ అందరికి కూడా ఈ డిసెంబర్ 4వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ తల్లికి వందనం అంటే అమ్మ ఒడి పథకాన్ని ప్రారంభించబోతున్నారు. ఇది ఒక పక్క యొక్క ఈ పథకాన్ని మీరు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించబోతుంది. గ్రామ వార్డు సచివాలయం మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీకు రేషన్ కార్డు, మీ పిల్లల ఆధార్ కార్డు ఉండాలి, మీ పిల్లల పేర్లు రేషన్ కార్డులో ఉండాలి. ఇక్కడ ప్రతి పథకానికి రేషన్ కార్డు తప్పనిసరి కాబట్టి మీతో పాటు మీ పిల్లలు కూడా మీ యొక్క రేషన్ కార్డులు నమోదయ్యి ఉండాలి. అలాగే మీకు ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, మీ యొక్క పిల్లల ఆధార్ కార్డు అనేది ఉండాలి. ఆధార్ కార్డు, మీ పిల్లల ఆధార్ కార్డు అప్డేట్ చేసుకొని ఉండాలి. ఈ విషయాలు మీరు గమనించి డిసెంబర్ 14వ తారీఖు కూడా ఉచితంగా కేంద్ర ప్రభుత్వం ఆధార్ కార్డు అయితే అప్డేట్ చేస్తుంది. ఆధార్లో ఈ ఉచిత ఆధార్ అప్డేట్ చేయించుకోండి. ఇక తర్వాత మనకు మీరు డబ్బులు చెల్లించి అప్డేట్ చేయించుకోవాల్సి ఉంటుంది. మీరు మీ పిల్లల ఆధార్ కార్డులో అప్డేట్ చేయించుకోవాలి. ఈ కేవైసీ తప్పనిసరిగా చేయించుకోండి. ఇక ఏపీ వైసీపీ పార్టీ మీ యొక్క బ్యాంక్ లేదా post office account MPC link అయ్యిందో లేదో తెలుసుకోండి. ఎంపీసీఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాలో పోస్ట్ ఆఫీస్ అకౌంటు కానీ మీ యొక్క ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ లింక్ అయ్యిందో లేదో తెలుసుకోండి. అది కూడా మీ ఫోన్ నెంబరు ఎలా లింక్ ఇస్తారు అంటే మీ యొక్క ఆధార్ కార్డులో ఉన్న ఫోన్ నెంబరే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి లింక్ చేస్తే మనకు ప్రభుత్వం నుంచి డబ్బులు చాలా ఈజీగా మీ అబ్బాయి అకౌంట్లో అయితే జమ కావడం జరుగుతుంది. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డుతో మీ పేరు ఏ విధంగా ఉందో అదే విధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో కూడా పేరు అదే విధంగా ఉండేలా చూసుకోండి. ఒకవేళ మీరు అప్లై చేసుకున్నా కూడా ఇప్పటికే అకౌంట్ కలిగి ఉన్న వాళ్ళైనా పర్వాలేదు, కానీ ఇప్పుడు ఎవరైనా సరే కొత్తగా అప్లై చేసుకుంటూ ఉంటే, కొత్తగా బ్యాంక్ అకౌంట్ కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ అప్లై చేసుకుంటూ ఉంటే మీ ఆధార్ కార్డుతో మీ పేరు ఉందో లేదో అదే విధంగా మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కానీ పోస్ట్ ఆఫీస్ ఎక్కడ ఉందని కానీ ఓపెన్ చేసుకోండి. మీకు అదే ఫోన్ నెంబర్ ఆధార్ కార్డులో ఫోన్ నెంబర్ ఉందో లేదో ఫోన్ నెంబర్ కూడా బ్యాంకుతో అకౌంట్ లింక్ అయి చేసుకోండి. మీ ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు ఒక్క రూపాయి కూడా మిస్ అవ్వకుండా నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలో వచ్చేస్తాయి. విషయాన్ని ప్రతి ఒక్క తల్లి కూడా గమనించాలి. ఇక్కడ డిసెంబర్ 4వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన జరిగే కేబినెట్ మీటింగ్లో ఈ అమ్మఒడి అంటే తల్లికి వందనం పథకం అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతుంది. ఇక జనవరిలో ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని సంబంధించి విడుదల చేస్తామని, ఈ విద్యా సంవత్సరానికి నుంచి యొక్క అమ్మఒడి పథకాన్ని అమలు చేస్తామని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే తెలియజేశారు. కాబట్టి ఈకేవైసీ చేయించుకోండి, ఎంపీసీఐ లింక్ అనేది చేయించుకోండి. త్వరలోనే వెరిఫికేషన్ అనేది ప్రారంభమవుతుంది. ఈ వెరిఫికేషన్ ప్రారంభంలో మీ యొక్క వివరాలన్నీ కూడా వెరిఫికేషన్లో చేసుకోవాల్సి ఉంటుంది. అంతా అయిపోయిన తర్వాత మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అలాగే కొత్త ప్రభుత్వం దగ్గర గుర్తింపు లేని స్కూళ్ళు ఉంటాయి కదా, వాటికైతే అమ్మఒడి పథకం వర్తించదు. ఈ విషయాలు కూడా మీరు గుర్తించాలి. కాబట్టి ఈ విధంగా తల్లిదండ్రులకు పథకానికి సంబంధించి మరొక కొత్త అప్డేట్ అయితే తీసుకువచ్చింది ఏపీ ప్రభుత్వం. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే.